Hi friends, welcome to my channel. ఈరోజు నేను ముల్లంగితో పప్పు చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎన్నో ప్రయోజనాలు ఉండే ఈ ముల్లంగి పప్పు తింటే చాలా హెల్దీ అండి. కామర్ల వ్యాధికి చాలా యూజ్ అవుతుంది ఈ పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇది ఉడికేటప్పుడు స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక చిన్న గ్లాస్తో అయితే నేను కందిపప్పు తీసుకున్నానండి. తీసుకొని దీన్ని కొద్ది టైం నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకోసమని ఫస్ట్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. తర్వాత ఈ వాటర్ అంతా వంపేసి మళ్ళీ వేస్తానండి. చూడండి, ముల్లంగి అయితే తీసుకున్నాను. తీసుకొని దీనిపైన పొట్టు అంతా తీసేయాలండి. తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు కొద్ది పెద్ద పెద్దవి కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది తినడానికి. చూడండి, ఇలా కట్ చేసుకుంటున్నాను. కొద్ది పెద్ద పెద్ద ముక్కలు అయితే ముక్కలు కట్ చేసుకుంటే ఇవి మెల్ట్ అవ్వకుండా పప్పులో ఉంటాయండి. అందుకోసమని కొద్ది పెద్ద పెద్దగా కట్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఉడికేటప్పుడు స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అంతా ఇది వాటర్ అంతా బయట పడేసి మళ్ళీ ఇందులో వాటర్ వేసుకుంటున్నానండి. నేను ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ ఒకటో రెండు ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఒక టమాటా వేసుకున్నానండి. వేసుకొని చూడండి, ఇంకా మిర్చి వేసుకోవాలండి. టమాటాలు రెండు వేసుకున్నా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మిర్చి వేసుకున్నానండి. ఒక 3 మిర్చి తీసుకున్నాను. తీసుకుని వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు బాగా వాష్ చేసుకొని ముల్లంగి అయితే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అందులో వేసుకుంటే ఆ తర్వాత మనం వాటర్ అయితే సరిపోయినట్లు వేసుకోవాలండి. కింద మాడిపోతుంది తక్కువ వేసుకుంటే. అలా కాకుండా మనం దీనికి సరిపోగా మునిగేటట్లు వేసుకుంటే మనకి సరిపోతుంది, పప్పులా వస్తుంది. చూడండి, తర్వాత అయితే నేను వాటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ వాష్ చేస్తానండి, తర్వాత వేసుకున్నాను. వేసుకొని ఇందులో మనము సరిపడా కారం వేసుకోవాలి. అదేవిధంగా పసుపు కూడా తగినంత వేసుకోవాలండి. వేసుకొని సాల్ట్ అయితే లాస్ట్లో వేసుకుంటానండి. పప్పు ఉడికేటప్పుడు మెత్తగా ఉడకదని తర్వాత వేసుకుంటాను నేనైతే సాల్ట్. చూడండి, కొంచెం ఆయిల్ వేస్తే ఉడికేటప్పుడు మనకి పైన మూతకి అంటకుండా ఉంటుందండి. అందుకోసమని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఒక 5 విజిల్స్ వచ్చాక చూస్తున్నాను. 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది. చాలా మెత్తగా అయిపోయిందండి. ముక్కకు ముక్క ముల్లంగి అయితే ఉన్నాయండి. ఇంకా సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే చింతపండు గుజ్జు కొద్దిగా వేసుకుంటున్నానండి. పులుపుగా టేస్ట్గా ఉంటుందని చింతపండు గుజ్జు అయితే వేసుకుంటున్నాను కొంచెము. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఎలా అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, పులుపు తినేవారైతే కొంచెం చింతపండు జ్యూస్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, పప్పు అయితే చాలా మెత్తగా అయిపోయింది. కొంచెం చింతపండు గుజ్జు తీసుకున్నానండి. తీసుకొని వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు వేస్తే కొంచెం కలర్ మారుతుంది. చూడండి, ఇలా ఉంటే చూడడానికి అయితే బాగుంటుంది కదా.
మనకి పులుపు కావాలంటే కొంచెం మరి వేసుకోవాలండి. చూడండి, కొంచెం వేసుకుంటున్నాను. కలర్ అయితే మారిపోయింది కొద్దిగా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే ఇది వండేటప్పుడు ఇల్లు మొత్తం చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అయితే పప్పు అయిపోయింది కనుక ఇంకా తాలింపు పెట్టుకోవాలండి. దీనికి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను కళాయిలో. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి జీలకర్ర. అదేవిధంగా పోపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని ఇది ఫ్రై అయ్యాక ఇందులో మనము ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసి ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెము వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు పొట్టు తీసి దాన్ని దంచుకొని వేసుకుంటున్నానండి టేస్ట్ కోసమని. చాలా బాగుంటుందండి ఇలా వెల్లుల్లిపాయలు వేసి పప్పు తాలింపు పెడితే. చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యాక కొద్ది కరివేపాకు అయితే వేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. కామర్ల వ్యాధికి అయితే యూజ్ అవుతుందండి ఇది. కామర్లు తొందరగా తగ్గాలంటే ముల్లంగి తినమని చెప్తారు డాక్టర్లు అయితే. ఇది తింటే తొందరగా తగ్గుతుందండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇదంతా ఫ్రై అయ్యాక పప్పు అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కొద్ది టైం ఉడకనివ్వాలి. చూడండి, ఇలా వేసుకున్నాను. వేసుకొని కొద్ది టైం అయితే ఈ పప్పుని ఉడకనివ్వాలి. దీనిలో మనం గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే పప్పు మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర వేసుకోవాలండి లాస్ట్లో. మనకి పప్పు కొద్ది టైం ఉడికితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనం చింతపండు జ్యూస్ వేసాం కదా, చింతపండు జ్యూస్ కూడా నేను వేడి నీళ్ళతో నానబెట్టి వేసుకున్నానండి. చింతపండు గుజ్జుని తీసుకొని వేసుకున్నాను. దానివల్ల ఎక్కువ టైము ఉడకనవసరం లేదు. గరం మసాలా ఒక హాఫ్ స్పూను, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ ఉంచి ఆపిస్తే సరిపోతుంది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముల్లంగి దుంపలు తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching.